నమస్తే, నేను Priyam. Welcome to today 9 news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం గత నెలలో బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ఉన్న సిపిఐ పార్టీ కార్యాలయం కూల్చివేతకు ఘటనకు నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. గత 30 సంవత్సరాలుగా పార్టీ ఆఫీస్లో కొనసాగుతున్న కార్యాలయాన్ని ఎటువంటి సమాచారం లేకుండా కూల్చివేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కనీసం నోటీస్ కూడా లేకుండా 50 మందికి పైగా పోలీసులు మరియు రెవెన్యూ సిబ్బందితో వచ్చి ఆఫీస్లో ఉన్న వస్తువులు సైతం తీసుకోవడానికి సమయం ఇవ్వకుండా కూల్చడం దారుణమన్నారు. అంతేకాకుండా గిరిజన మహిళలపై అసభ్యంగా మాట్లాడిన ఎంఆర్ఓను సస్పెండ్ చేయాలి అని డిమాండ్ చేశారు.
కార్యాలయాన్ని కూల్చివేసినటువంటి ఎంఆర్ఓని సస్పెండ్ చేసి తనపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని చెప్పి మేము కమ్యూనిస్ట్ పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నేడు బుట్టాయిగూడెం ఆ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నాయి. ఆ 5వ షెడ్యూల్ ప్రాంతంలో చట్టంలో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలకి హక్కులు కల్పించాల్సినటువంటి చోట నేడు భూస్వాములకి, పెట్టుబడిదారులకి అనేక మంది ఇళ్ల స్థలాలు నిర్మాణం చేసుకున్నప్పటికీ, భూములు కట్టబెట్టినప్పటికీ కూడా మాట్లాడినటువంటి ఎంఆర్ఓ ప్రభుత్వాలు నేడు ప్రజల ఆస్తిగా ప్రజల కార్యాలయాన్ని నిర్మిస్తూ ఉంటే ఆ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం అనేటువంటిది చాలా సిగ్గుచేటు. ప్రభుత్వం ఇప్పటికైనా బుట్టాయిగూడెంలో కమ్యూనిస్టు పార్టీ కార్యాలయాన్ని మరలా నిర్మాణం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఈ చర్య పట్ల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవ్వకుండా బుట్టాయిగూడెంలో ఆఫీసును కూల్చిన ఎంఆర్ఓని అరెస్టు చేయాలి. బుట్టాయిగూడెం ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి. బుట్టోని సస్పెండ్ చేయాలి. బుట్టాయిగూడెం ఎంఆర్ఓని. వర్ధిల్లాలి కమ్యూనిస్టు పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్ష పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి కమ్యూనిస్టు పార్టీల ఐక్యత. సస్పెండ్ చేయాలి.
నమస్కారం. Mannava Krishna Chaitanya, Bharat communist party CPI Eluru జిల్లా కార్యదర్శి. బుట్టాయిగూడెం మండలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం డిసెంబర్ 27వ తారీఖు ఓపెన్ చేయాల్సి ఉండగా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు వస్తా ఉన్నారని చెప్పి ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటే డిసెంబర్ 26 పార్టీ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా 100 సంవత్సరాల్లో అడుగుపెట్టిన సందర్భంగా ఘనంగా నిర్వహించుకున్న సందర్భంలో పార్టీ కార్యాలయాన్ని ఎటువంటి సమాచారం లేకుండా, కనీసం ఏ నోటీసు ఇవ్వకుండా హఠాత్తుగా వచ్చి పార్టీ కార్యాలయంలో పార్టీ సభ్యులు ఉండి వాళ్ళ పనులు నిర్వర్తించుకున్న సందర్భంగా జేసీబీలతోటి ఒక 50 మంది రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ ఒక 30 నుంచి 40 మంది వచ్చి కూల్చివేయడం జరిగింది. ఎందుకు ఇట్లా జరుగుతూ ఉందని అడిగితే ఉన్న వాళ్ళందరినీ దౌర్జన్యంగా గెంటి వేయడం, లోనున్న సరుకులు సామాను ఏమీ తినకుండా అందులో పాపం మెటీరియల్ పనిచేసుకున్న వాళ్ళ మెటీరియల్ ఉంది, డబ్బులు ఉన్నాయి, 1000 మందికి దగ్గర దగ్గర వంటలు చేయడానికి సామాగ్రి ఉన్నాయి, వంట సామాగ్రి ఉన్నాయి, సరుకులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కనీసం బయటికి తీసుకొని ఇవ్వకుండా కూల్చేశారు. దాంతోపాటు దాదాపు 30 సంవత్సరాలు పైబడి అక్కడ 3 పార్లమెంట్ ఎలక్షన్లు, 2-4 అసెంబ్లీ ఎలక్షన్లు జరగడం జరిగింది. ఆ సందర్భంలో అక్కడే అదే ఆఫీస్గా నిర్వహించి పార్టీ కార్యాలయంగా, సిపిఐ కార్యాలయంగా బుట్టాయిగూడెం మండలానికి సంబంధించి అక్కడి నుంచే కార్యకలాపాలు నిర్వహించడం, అక్కడి నుంచే వెహికల్స్ బయలుదేరడం, జెండా ఆవిష్కరణలు చేయడం ఆవిర్భావ దినోత్సవాలకి. అట్లానే దాదాపు 30 ఏళ్ళగా బుట్టాయిగూడెంలో ఎవరిని అడిగినా 15-20 సంవత్సరాలు ఉన్న పిల్లల్ని ఎవరిని అడిగినా కానీ ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు అక్కడ ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ స్థలం అది, కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ అందరికీ తెలిసిన విషయాన్ని ఈ ఎంఆర్ఓకి ఎందుకు అర్థం కాలేదో తెలవడం లేదు. బుట్టాయిగూడెం ఎంఆర్ఓ గారు షండగా కూల్చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఈ విషయాన్ని గురించి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అట్లానే ఇలా నోటీస్ ఇవ్వకుండా కూల్చేయనటువంటి విషయాన్ని గురించి ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని చెప్పి వామపక్షాలుగా ఈరోజు సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీ కలిసి వచ్చిన మిగిలిన వామపక్ష పార్టీలు అన్నింటినీ కలుపుకుని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం జంగారెడ్డిగూడెం దగ్గర మేము ధర్నా చేస్తా ఉన్నాం నిరసనంగా. అయితే మిగిలిన వామపక్ష పార్టీ నాయకులు కూడా ఉన్నారు, వారు కూడా మాట్లాడతారు. ఈ చర్యని ఖండిస్తూ ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లానే గిరిజన ప్రాంతం అది, గిరిజన మహిళలు అనేక సమస్యలపైన ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తారు. వెళ్ళిన సందర్భంలో మహిళల పట్ల కూడా, గిరిజన మహిళల పట్ల కూడా మీరు ఇట్లానే ఉన్నారా, పూర్వం నుంచి, పూర్వం గోచీలు పెట్టుకునేవాళ్ళు ఇప్పుడేమో బట్టలు వేసుకుంటా ఉన్నారు అనే మాట మాట్లాడారండి. అంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు గిరిజన ప్రాంతంలో మహిళల పట్ల. అది సరైంది కాదు. అది సరైన పద్ధతిలో ఉద్యోగ నిర్వర్తన ధర్మం ప్రవర్తించాలి తప్పితే, నిర్వర్తించాలి తప్పితే ఉద్యోగ ధర్మాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పద్ధతి మంచిది కాదు. కాబట్టి ఇటువంటి చర్యలు పాల్పడి ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.